RCB కప్పు గెలవడం వల్ల.
RCB వాళ్ళు బెంగళూరులో మీటింగ్ పెట్టారు విజయవంతంగా కప్పు కొట్టినందుకు. అక్కడ 11 మంది చనిపోయారు. ఈ అల్లు అర్జున్ అభిమానులు తెచ్చుకుంది ఒక లేడీ ఆమె. సో ఇక్కడ అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు, అక్కడ కోహ్లీ టీం వాళ్ళని అరెస్ట్ చేయాలంటారా వద్దంటారా?
అది ఏంటంటే వాళ్ళు ఏదో ఫెస్టివల్ చేసిర్రు, ప్రతి ఒక్కరు మీరు రాండి అప్ప అని పిలవాలి. ఇదేంటంటే సినిమా పరంగా ఆయన ఈ రూల్స్ లేకుండా వెళ్ళొద్దు కాబట్టి ఆడ సీఎం కూడా వచ్చిండు. ప్రతి ఒక్కరు ఉండరు ఆడ. ఇప్పుడు ఏమైందంటే నేను ఒక ఇండియా బార్డర్ లా ఎంతో మంది సైనికులు చనిపోతున్నారు. వాళ్ళ గురించి అడగండి. వీళ్ళు నిజం చెప్తున్నా, ఇండ్లల్లా అమ్మ నాయనలకు చెప్పి కూడా వెళ్ళరు. ప్రతి ఒక్కరు ఒకరిని అభిమానించరు, తప్పలేదు. కానీ ఆ అభిమానాన్ని వాళ్ళకు నిందాలు ఇంకోటి వాళ్ళని తిట్టేట్లాగా మీరు చేయకూడదు. ప్రతి దానికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటది. స్టేడియంలో కానీ ఏడైనా సరే ఎగ్జిట్ ఉంటది, మంచిగా బయటికి వెళ్ళాలి, మంచిగా లేట్ అయినా సరే స్లోగా వెళ్ళాలి. ఇప్పుడు ఒక హీరో ఇట్లా వస్తున్నాడు అంటే చుట్టుముట్టు బాడీ గార్డ్స్ ఉంటారు. ఒక విరాట్ కోహ్లీ సార్ వస్తున్నా కూడా ఆయన చుట్టూ ఉంటారు. ఆయన దగ్గర పోయి మనం ఇప్పుడు వేల మంది వస్తే ఆ వేల మందిలో నేను రాండే పని అందరిని ఇట్లా పట్టుకుని వస్తాయి. ఒక ఆయన ఒక దేవుడు అయితే కాదు, పెద్ద చేతులు వచ్చి అందరిని ఇట్లా కప్పుకోడు కదా. ఇప్పుడు ఏమిటంటే మనం నార్మల్ మనుషులం కాబట్టి నార్మల్ గా రూల్స్ పాటించి వెళ్ళాలి బయటికి. ఇప్పుడు వాళ్ళు చనిపోయిండ్రు బరాబర్ లేదనం, కాకపోతే ఆయన వాళ్ళ మీద ఎట్లా రుద్దుతారు చెప్పండి? ఇప్పుడు వాళ్ళని మొత్తం మీరు రారా స్టేడియంలో కానీ చెప్పి పిలిచిండు విరాట్ కోహ్లీ.
అయితే మీరు అన్నట్టు రూల్స్ పాటించాలంటే 30,000 నుండి 40,000 కెపాసిటీ ఉన్న స్టేడియంలోకి 2 లక్షల నుండి 3 లక్షల జనాభా వచ్చారు కదా. అంటే ఏం అంటే దాన్ని
ఎవరిది నిర్లక్ష్యం ఇక్కడ?
అట్లాంటప్పుడు ఒకటి చెప్తా. ఇప్పుడు అమెరికాల కే పాల్ తెలుసు కదా, ఆయన మీటింగ్ పెడితే ఒక నవ్వుతున్నారు మీరు, ఆషామాషి కదా ఆయన అంటే ఏందనుకున్నారు? ఇగో ఆయన మీటింగ్ పెడితే మినిమం 10 లక్షల మంది వచ్చారు, అర్థమైందా?
బెస్ట్ కామెడీ అనుకుంటున్నాం.
ఆ 10 లక్షల మందిలో ఒక్క మనిషి కూడా చావాలి అంటే ఆ 10 లక్షల మంది ఎక్కువనా ఈడ ఎక్కువనా? ఈడ 2 lakhs మందిలా ఇంతమంది చచ్చిపోయారు ఎందుకు?
ఇప్పుడు మనోడు పుట్టాడా? కేపాల్ మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
ఆడ రూల్స్ ఎట్లున్నా ఈడ రూల్స్ ఎట్లున్నా, ఈడ ఉన్న రూల్స్ మనం పాటిస్తలేము.
దానికి దీనికి సంబంధం
మనం బరాబర్ పాటిస్తే ఎవరు చచ్చిపోరు, అర్థమవుతుందా? ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్స్, ఒక ఫ్యాన్ గా నీవు అభిమానించినప్పుడు cinema first day first show చూడనక్కర్లేదు, జర ఆగి కూడా చూడొచ్చు, అట్లా ఉండాలి, అర్థమైందా?
ఉంటాడా? కానీ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు కదరా. ఇది డైరెక్ట్ గవర్నమెంట్ సీఎంఏ ఉన్నాడు విరాట్ కోహ్లీ దగ్గర.
ఇప్పుడు విరాట్ కోహ్లీని ఎందుకు అరెస్ట్ చేస్తారు?
గవర్నమెంట్ ప్రాబ్లం అది. విరాట్ కోహ్లీ.
అసలు ఎందుకు ఆయన రమ్మన్నాడు రార్రే రార్రి అని? ప్రతి ఒక్కరు ఇప్పటికైనా అమ్మ నాయనలు చెప్పింది మంచిగా చదువుకొని ఇంత జాబులు తెచ్చుకొని ఇట్లా వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఇంత పూజలు చేయరు, మంచిగా ఇట్లా టెంకాయలు కొట్టరు, ఏదన్నా అవకాశం వచ్చిన వాళ్ళ దగ్గర కలిసి ఫోటోలు దిగుర్రి, మాట్లాడరు, సార్ మీకు నేను పెద్ద అభిమాని కాళ్ళు కూడా మొక్కురు, తప్పేముంది చెప్పు. ఇప్పుడు ఇట్లా ఇట్లా చనిపోతురు ఎవరికి ముద్ర? ఒక దేశం గురించి చచ్చిపోయారు వాళ్ళు అంతా. దీని విషయంలో మాత్రం నేనైతే
అంటే ఇప్పుడు వాళ్ళకు ప్రభుత్వాలు 10 లక్షల ఇప్పుడు ఎక్స్గ్రేషియా ప్రకటించినాయి. అంటే ఇంకా మీరు ఏమన్నా ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా వాళ్ళ కుటుంబాలకు ఇంకేమన్నా ఇవ్వాలని?
ఏం ఎక్స్పెక్ట్ చేయను.